అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆత్మార్పణ చేసినటువంటి రోజు. తన యొక్క ప్రాణత్యాగం ద్వారా మనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పరిచి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఉన్నటువంటి మనకి తెలుగువారికి ఒక రాష్ట్రం ఉండాలనేటువంటి ఉద్దేశంతో తన యొక్క ప్రాణత్యాగం చేసి మనకు తెలుగు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు. అటువంటి వ్యక్తి యొక్క ఆత్మార్పణ దినోత్సవం అంటే వర్ధంతి కార్యక్రమాన్ని గౌరవ మంత్రి గారు మన యొక్క డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే గౌరవ కలెక్టర్ గారు రాజబాబు గారు, అలాగే మా గౌరవ ఎమ్మెల్యే గారు విజయ్ గారు, మా వడా చైర్మన్ గారు రియాజ్ గారు, జేసీ గారు గోపాలకృష్ణ గారు అందరూ ఈరోజు వర్ధంతి కార్యక్రమానికి అందరం ఇక్కడే ఘనమైన ఆయన నివాళులు అర్పించాం. ఏ స్ఫూర్తితోనైతే మనకు ఆయన మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఏర్పరిచారో ఆ స్ఫూర్తిని మనం ముందుకు తీసుకుపోదామని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాము.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 73వ వర్ధంతి. పొట్టి శ్రీరాములు గారు ఆయన గాంధీ ఫాలోవరు. ఆయన నాన్ వైలెన్స్, అహింస, అదేవిధంగా విలేజ్ పంచాయతీ డెవలప్ కావాలని సోషల్ రిఫార్మ్స్లో దళితుల గురించి ఆయన ఎంతో వాళ్ళ అభివృద్ధి గురించి ఎంతో కష్టపడ్డారు. మనందరికీ తెలిసింది, ఆయన ఆంధ్రులకి సపరేట్ ఒక రాష్ట్రం కావాలని ఆ రోజు దగ్గర దగ్గర 58 రోజులు నిరాహార చేసి చనిపోయారు. దాన్ని బట్టి మన రాష్ట్రానికే కాకుండా మన దేశానికి అనేక పరిణామాలు జరిగాయి. మనకి ఇమీడియట్ గా రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రకటించారు. దాని తర్వాత లాంగ్వేజ్ భాషా ప్రతిపాదనలో ఒక కమిషన్ వేసి ఇంకా అనేక రాష్ట్రాలు ఏర్పడినాయి. ఇది పొట్టి శ్రీరాములు గారు ఒక గాంధీయను, ఒక ఫ్రీడమ్ ఫైటరు, మన రాష్ట్రాన్ని రావడానికి ఎంతో త్యాగం చేసిన వ్యక్తి. అందుకని ఈరోజు ఆయన 73వ వర్ధంతిని ఆయన్ని గుర్తు చేసుకుంటూ రాబోయే కాలంలో ఆయన త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్డీఏ ప్రభుత్వం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవాన్ని పోయిన సంవత్సరం నుంచి అధికారికంగా నిర్వహించేందుకు ఉత్తర్వులు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆత్మార్పణ దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటూ ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవం కోసం, తెలుగు ప్రజల గుర్తింపు కోసం తమిళనాడులో ఉన్నటువంటి ప్రాంతాన్ని ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలని, ఆంధ్ర రాష్ట్రం కావాలని చెప్పేసి వారు అకుంఠిత దీక్షతో 58 రోజులు నిరాహార దీక్ష చేసి వారి యొక్క ప్రాణత్యాగం చేయడం జరిగింది. వారి ప్రాణత్యాగం ఫలితమే మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయడం అనేది వారి త్యాగాలకి వచ్చినటువంటి రాష్ట్రంగా మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. వారి యొక్క నిబద్ధతతో ఆరోగ్య సమస్యలున్న వారి నిరాహార దీక్షలో 15 కేజీల బరువు కోల్పోయారంటే చాలా చిత్తశుద్ధితో, అంకిత భావంతో, మొక్కవోని దీక్షతో, సంకల్పంతో వారు దీక్ష చేశారు. ఆ సమయంలో చాలా చిన్నదిగా వచ్చి విమర్శకులు కూడా వీరికి సంఘీభావం ప్రకటించి మహా ఉద్యమంలాగా వచ్చి ఈ రాష్ట్రాన్ని వారు సాధించారు. ఆ ఫలితంగా మనం తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా వారు చనిపోయిన తర్వాత కొద్ది నెలల తర్వాత దాదాపుగా 10 నెలలకి ఆంధ్ర రాష్ట్రం ప్రకటన జరిగింది. ఈ రోజున వారి త్యాగ ఫలితంగానే ఈ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి ఆ మహనీయుల యొక్క సేవల్ని, వారి త్యాగాన్ని మనం స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో 58 అడుగుల ఎత్తైనటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని భూమి పూజ కూడా చేయడం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇది ఆ మహనీయుని యొక్క త్యాగానికి చిహ్నంగా అమరావతి రాజధానిలో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ వారికి అంత గుర్తింపునిస్తూ వారి యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా జరుగుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అఫీషియల్గా ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు స్టాట్యూకి మనం పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. సో పొట్టి శ్రీరాములు గారి యొక్క పట్టుదల, తర్వాత ఆంధ్రుల యొక్క పట్టుదల దేశమంతా వ్యాపించేలాగా మనకి ఆయన విస్తరింపజేశారు. అప్పట్లో మనము తెలుగు వారికి రాష్ట్రం అనేది లేకోకుండా వాళ్ళు గుర్తింపు లేని పరిస్థితులు. సో వారు నిరాహార దీక్ష చేసి ఆంధ్రుల యొక్క పౌరుషాన్ని and at the same time వాళ్ళ యొక్క ఆకాంక్షని తెలియజేయడం జరిగింది.
వాయిస్ ఎట్ట వస్తుంది? ఏది పెట్టకుండా వాయిస్ ఎట్ట వస్తుంది? డెన్ నాయిస్ చేస్తుంది సిస్టమ్.
దాంతో పాటుగానే మనకి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడానికి అవకాశం జరిగింది.
డెన్ నాయిస్ ఏ ఛానల్?
అదొకటే కాదు, గాంధీ గారితో వారి స్వతంత్ర ఉద్యమంలో ఎంతో పాటుపడటం జరిగింది.
MS9.
అండ్ రూరల్ డెవలప్మెంట్ గురించి కూడా ఆయన ఎక్కువగా శ్రద్ధ చూపించడం జరిగింది. గాంధీ గారి యొక్క ఆలోచనలతో, అదేవిధంగా స్వతంత్రం సమర యొక్క త్యాగాలతో ఈరోజు భారతదేశం ఏర్పడటంలో కానీ, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడటంలో కానీ ప్రముఖమైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. వారి ఘన నివాళులు అర్పించుకోవడం ఈ రోజు జరిగింది. సో అందు సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే, ఆంధ్రుల యొక్క గొప్పతనం, ఏ ఆశయాలతో ఆయన ఈ రాష్ట్రాన్ని సాధించారు, ఆ ఆశయాలను మనం అందరం కూడా సాధించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. సెలవు.
రవీనన్న ఫస్ట్.
చెరువు.